నమస్కారం అందరికీ, నేను Ravinayak, Sairam home care services, Hyderabad. మా సర్వీసెస్ వచ్చేసి హైదరాబాద్తో పాటు ఏపీ, TELANGANAలో కూడా. ఇక్కడ నుంచి మా బ్రాంచ్ వచ్చేసి హైదరాబాద్లోనే ఉంది. ఇక్కడ నుంచి ఏపీ కావచ్చు, TELANGANA కావచ్చు, వర్కర్స్ని పంపిస్తూ ఉంటాం. మా దగ్గర వర్క్ వచ్చేసి ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్న పిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటాయి. అదే ఇంటి పనికి వంట పనికి అయితే మాత్రం 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా రావచ్చు. అదే చిన్న పిల్లల్ని చూసుకోనికైతే మాత్రం 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాం. అదే పేషెంట్ కేర్, పెద్దవాళ్ళు ముసలోళ్ళకు సేవ చేయనీకైతే మాత్రం డైపర్ డ్యూటీలు ఉంటాయి, సపోర్టింగ్ డ్యూటీలు ఉంటాయి. ఆ 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరినన్నా తీసుకుంటాం. అదే మగవాళ్ళకు కూడా డైపర్ సపోర్టింగ్ డ్యూటీ ఉంటాయి. సేమ్ మగవాళ్ళకు కూడా 20 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటున్నాము. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. 3 పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు. రూమ్ కూడా ఫ్రీగానే ఉంటుంది. పొద్దున వచ్చి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీ అయితే కాదు. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మా ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయచ్చు. దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, మీరు వచ్చేటప్పుడు మాత్రం ఒక 3 ఆధార్ కార్డ్ జిరాక్స్లు, 3 ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రావాల్సి ఉంటుంది. ఎందుకంటే మేము ఎవరింటికి పంపించినా సరే కనీసం ఒక 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక 10 రోజులు, 15 రోజులు, 20 రోజులు చేసి వెళ్ళిపోతామంటే మాత్రం దయచేసి మేము అలాంటి వాళ్ళని పెట్టుకోము. ఇంకొకటి, చాలా మంది మా ఆఫీస్ నెంబర్లకి కాల్ చేస్తున్నారు. రెండు టోల్ ఫ్రీ నెంబర్లు ఉంటాయి. చాలా మంది కాల్ చేస్తున్నారు. దయచేసి మా దగ్గర ఓన్లీ 24/7 వర్క్స్ మాత్రమే ఉంటుంది. పొద్దున వచ్చి సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళు అయితే లేదు. 50 సంవత్సరాలు పైబడిన వాళ్ళకు కూడా తీసుకుంటలేము. 50 సంవత్సరాల లోపే, 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు వాళ్ళనే తీసుకుంటున్నాము. ఇంటి పనికి ఉంటుంది, వంట పనికి ఉంటుంది, చిన్నపిల్లల్ని చూసుకోనికి ఉంటుంది. అదే మగవాళ్ళకైతే మాత్రం మేల్ పేషెంట్ కేర్ టేకర్స్ కూడా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే, మీరు పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు ఎప్పుడైనా కాల్ చేయవచ్చు. ఈ టైమింగ్స్లో మా ఆఫీస్ టైమింగ్స్ కాబట్టి మీరు ఫోన్ చేసినప్పుడు ఒకవేళ 5-10 నిమిషాలు బిజీ వస్తే మళ్ళీ కాల్ చేయండి. ఎందుకంటే చాలా మంది కాల్ చేస్తుంటారు కాబట్టి. ఒకవేళ 9 గంటల కంటే ముందు చేసిన పొద్దున, లేదు అంటే సాయంత్రం 5 గంటల కంటే తర్వాత చేసిన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. అప్పుడు మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, పేషెంట్ కేరా, బేబీ కేరా, ఎల్డర్లీ కేరా, మేడ్ అండ్ కుక్కా, ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది చెప్తే దానికి మేము మళ్ళీ వాట్సాప్లో మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మీరు ఫోటో, మీ ఆధార్ కార్డు పంపించండి. దానికి మేము, ఎందుకంటే మేము కూడా కస్టమర్స్ తీసుకుంటారా ఏంటనేది దానికోసమే ఫోటో ఆధార్ కార్డు తీసుకుంటారు. ఎందుకంటే చాలా మంది వికలాంగులు కూడా ఫోటోలు పెట్టి మేము వస్తాం సార్ అని కొంతమంది అయితే డైరెక్ట్గా ఇక్కడికి రావడం జరిగింది మళ్ళీ, ఎందుకంటే కస్టమర్స్ తీసుకోరు కాబట్టి. అందుకోసమనే ఫోటో ఆధార్ కార్డు ఐడెంటిఫై చేసిన తర్వాతనే మళ్ళీ మీకు మళ్ళీ రిప్లై ఇస్తాం. రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. చదువుతోటి ఏం అవసరం లేదు, ఎందుకంటే చదువు అసలు రాకున్న సంబంధం లేదు. చదువు డ్యూటీలకు అసలు అవసరమే లేదు. కాబట్టి ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9949094607, 9949094607. ఒకవేళ ఈ నెంబర్ కలవలేదనుకోండి, ఇంకో నెంబర్ కూడా ఉంటుంది, 9908454607. ఈ రెండు నెంబర్లకు వాట్సాప్ ఉంటుంది. ఏ నెంబర్కి ఒకవేళ కలవకుంటే వాట్సాప్ పంపించినా సరే, ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి.